తంబళ్లపల్లి నియోజకవర్గం బి కొత్తకోట నగరం పక్కన ఉన్నటువంటి కాండ్లకుంట చెరువు నీళ్లు పర్లేదు. జనసేన వాళ్ళ యొక్క కృషి వల్ల వాళ్ళకి చెరువు సంఘాల వాళ్ళు, ప్రభుత్వ ఇరిగేషన్ వాళ్ళు కొద్దిగా సహకరించడం వల్ల నీళ్ళు వస్తూ ఉన్నాయి. సంతోషము. ఇది చెరువు వస్తున్నాయి నీళ్ళు వస్తూ ప్రస్తుతం ఈ కాలువ పేరు వచ్చి జర్రిపోతుల కాలువ అంటారు దీన్ని. ఆ రేంజ్ స్పీడ్లో జరిపోతు స్పీడ్కి వెళ్తుంది కదా, ఆ స్పీడ్లో నీళ్ళు వస్తాయన్నమాట. కాబట్టి దీన్ని జరిపోతు కాలువ అంటారు. నీళ్ళు వస్తున్నాయి. చెరువు దాదాపుగా సగం నిండినది ఈ నీటి వల్ల. మరియు మనం పోరాడుతున్నాం కదా రాజకాలువ నుంచి వచ్చే నీళ్ళ కోసము, అక్కడి నుంచి కొద్దిపాటి నీళ్ళు వస్తున్నాయి కదా, ఈ రెండు కాలువల్లో వస్తున్న నీటి వల్ల దాదాపుగా సగం వరకు కాండ్లకుంట చెరువు నిండినది. పూర్తి స్థాయిలో నిండి చెరువు మర వెళ్ళడానికి కొద్ది టైం పడుతుంది. ఖచ్చితంగా చెరువు మర మర వెళ్ళే వరకు నీటి ప్రవాహాన్ని ఎవరు అడ్డుపడినా కూడా జనసేన పార్టీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా కాండ్లకుంట చెరువు నిండాలి, కాండ్లకుంట చెరువు మరవపోవాలి. బి కొత్తకోట నగర ప్రజలకి నీటి సమస్యలు దరిదాపుల కాలాల్లో రాకూడదు. ఇది బి కొత్తకోట నగరానికి జనసేన పార్టీ వాళ్ళు చేయదలుచుకున్న, ప్రస్తుతానికి చేయదలుచుకున్నటువంటి చిన్న పని. ఈ కార్యక్రమంలో సహకరించుకున్నటువంటి జనసేన జాయింట్ సెక్రటరీ షాకీర్ బాషా గారికి ధన్యవాదములు. జై జనసేన, జై హింద్.